అందరికీ నమస్కారం. LOYEE NEWSకు స్వాగతం. నేను మీ మిత్ర. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ట్రెండింగ్ న్యూస్ ఏమిటంటే, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందా లేదా అనేది ప్రస్తుతం ట్రెండింగ్ న్యూస్ తెలంగాణలో. ఇంత పెద్ద స్థాయిలో చర్చ జరగడానికి కారణం ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వెంటనే అనర్హత వేటు వేయాలని పోరాటం చేస్తున్నారు. మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. మరో పక్కనేమో బీఆర్ఎస్ పార్టీ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పోరాటం చేస్తుంది. ఒక పక్క సుప్రీంకోర్టు మూడు నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని డెడ్లైన్ విధించింది. మరి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందా లేక వాయిదాలతో కాలాన్ని సాగదీస్తారా అనే విషయంపై తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ప్రజలు. సాధారణంగా ఈ విషయంపై ప్రజల్లో చాలా ఎక్కువ స్థాయిలో చర్చ జరుగుతుంది. ఏం తీర్పు వస్తుంది అనే కుతూహలం కూడా ప్రజల్లో భారీగా పెరిగింది. చాలామంది నాయకులు ఎన్నికల్లో ఒక పార్టీ తరపున గెలిచి తర్వాత మరొక పార్టీలో చేరుతున్నారు. కేవలం వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే పార్టీలు మారుతున్నారు. చెప్పడమేమో అభివృద్ధి కోసం అని చెబుతున్నారు. కానీ ఒక ఎమ్మెల్యే పార్టీ మారడం వల్ల నమ్ముకున్న కార్యకర్తలు కూనీ చేయబడతారు. అంతేకాకుండా ప్రజాస్వామ్య విలువలు కూడా కూనీ చేయబడతాయి అనే చిన్న ఆలోచన కూడా చేయకుండా వారికి ఇష్టం వచ్చినట్లు చేస్తూ వారికి నచ్చిన పార్టీలోకి వెళ్తున్నారు ప్రజాప్రతినిధులు. కనుక పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు అనేక మంది ప్రజలు. కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటు విలువ పెరుగుతుంది. మనం గమనిస్తే పార్టీ ఫిరాయింపులు అనేవి ప్రజాస్వామ్య విలువలను దెబ్బతీస్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా తెలియజేసింది, పార్టీ ఫిరాయింపులు ప్రజాస్వామ్యానికి ముప్పు అని. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంపు చేసిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అలుపెరుగని పోరాటం చేస్తుంది. ప్రజలందరూ ఈ డిమాండ్ను సమర్థిస్తున్నారు. ఫిరాయింపు చట్టం ఆర్టికల్ పదవ షెడ్యూల్ ప్రకారం ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలి. అప్పుడు మాత్రమే రాజకీయ స్థిరత్వాన్ని, పార్టీల విధేయత కాపాడబడుతుందని ప్రజల భావన. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయం మూడు నెలల్లో తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. స్పీకర్ నిష్పక్షంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే గడ్డం ప్రసాద్ ఈరోజు ఎమ్మెల్యేగా మరియు స్పీకర్గా ఉన్నారు అంటే దానికి కారణం రాజ్యాంగం కల్పించిన హక్కులు మాత్రమే. కనుక గడ్డం ప్రసాద్ గారికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రస్తుతం తనపై ఉంది. అయితే ఈ నిర్ణయం విషయంలో రాజకీయ ఒత్తిళ్లు అనేవి అస్సలు ఉండకూడదు, పారదర్శకంగా జరగాలి. అప్పుడు మాత్రమే స్పీకర్ సరైన నిర్ణయం తీసుకోగలరు. పార్టీ ఫిరాయింపులను నియంత్రించేందుకు మరింత బలమైన చట్టాలు రావాలి. ప్రస్తుత విధానంలో స్పీకర్ నిర్ణయాలు ఆలస్యం అవుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి చాలా హానికరంగా మారుతుంది.
తెలంగాణ స్పీకర్ నిర్ణయంపై అధికార పార్టీ కాంగ్రెస్ ఒత్తిళ్లు ఉండవచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలలో కొందరు తాము పార్టీ మారలేదని వాదిస్తున్నారు. ఉదాహరణకు దానం నాగేందర్ తప్ప మిగిలిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదు అని అబద్ధాలు చెబుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ అధికార పార్టీ అడుగులకు మడుగులు ఒత్తుతూ ఉండడమే కాకుండా ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సింది పోయి ప్రభుత్వానికి అండగా నిలుస్తూ మేము పార్టీ మారలేదని సిగ్గు లేకుండా అబద్ధాలు చెబుతున్నారు. అబద్ధాలు చెప్పినందుకు గాను ఆ నేరం కింద ముందు వీళ్ళని జైల్లో వేయాలి. అప్పుడు మాత్రమే అబద్ధాలు చెప్పే ప్రజాప్రతినిధులకు సిగ్గు వస్తుంది. మరి ఇలాంటి వాదనలు స్పీకర్ నిర్ణయంపై ప్రభావం చూపించవచ్చు. ఒకవేళ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరుగుతాయి. ఇది ప్రజలకు తమ ఎమ్మెల్యేలను మళ్లీ ఎన్నుకునే అవకాశం కల్పిస్తుంది. పార్టీ ఫిరాయింపులకు చెక్ పెడుతుంది. ఖచ్చితంగా పార్టీ మారడం కాదు, పార్టీ మారాలి అనే ఆలోచన ప్రజాప్రతినిధులకు రాదు. చివరిగా నేను చెప్పేది ఒక్కటే, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కఠిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా అనర్హత వేటు తొందరగా నిష్పక్షపాతంగా జరగాలి. రాజకీయ ఫిరాయింపులు అనేవి ప్రజాస్వామ్యానికి ముప్పుగా భావిస్తూ ఈ విషయంలో స్పీకర్ నిర్ణయం పారదర్శకంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉండాలని ఆశిస్తున్నాను. అదే సమయంలో ఫిరాయింపు నిరోధక చట్టంలో సంస్కరణలు రావాలని, ఇలాంటి సమస్యలు భవిష్యత్తులో తలెత్తకుండా ఉండేలా చట్టం బలోపేతం కావాలని కోరుకుంటున్నాను. జై భీమ్. ధన్యవాదములు.